నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి. మీరు చూస్తున్నారు TS TV news.
నమస్తే. మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల్లో తెలుగు వారందరికీ శుభాకాంక్షలు. ఈ మూడు రాష్ట్రాల్లో మనము అందరం త్రాగేది నీరు ఒకటే, గోదావరి, కృష్ణ. ఈ రెండు నదులు మహారాష్ట్ర నుండి స్టార్ట్ అయ్యి తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నాయి. అలాగే మన తెలుగు వారందరూ అన్ని రంగాల్లో ముందుకు ఉండాలి. కమ్యూనిటీ, కల్చర్ మరియు కామర్స్. కామర్స్ ఉంటేనే మనందరం ముందుకెళ్తాము. మహారాష్ట్రలో మేము పుట్టి పెరిగాము. మేము గుజరాతీ, మార్వాడి కమ్యూనిటీ బిజినెస్ ఎలా చేస్తారు, వాళ్ళు సమాజానికి ఎలా సపోర్ట్ చేస్తారు, ఒకరినొకరికి ఎలా సపోర్ట్ చేస్తుంటారు. They support in all ways, culture, community and commerce. వాళ్ళు ఎంత ముందుకు వెళ్ళారు అంటే సేమ్ మోడల్ మనం ఎందుకు కాపీ చేయొద్దు? మనం కూడా మన వాళ్ళందరికీ హెల్ప్ చేయొద్దు? అలాగే అందు గురించి సమాజము ముందుకు వెళ్ళాలంటే మనందరం ఆర్థికంగా స్ట్రాంగ్ కావాలి. మన సమాజాన్ని మనం బలోపేతం చేయాలి ఆర్థికంగా. ఆర్థికంగా మనం ఉంటే మనం ఎన్నో గుళ్ళు కట్టవచ్చు, గోపురాలు కట్టవచ్చు. అందు గురించి ఈ తెలంగాణ ఆంధ్ర మహారాష్ట్ర Chamber of Commerce and Industry అనే సంస్థ మేము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముంబై, మహారాష్ట్ర, థానేలో మనం మొదలుపెట్టాము. ఈ మొదలుపెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ కల్చరల్ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు వచ్చారు. అప్పుడు మహారాష్ట్ర ఆ, మంత్రులు, కార్యవర్గ లీడర్స్ వీళ్ళందరూ చాలా మంది వచ్చారు. థానేలో పెద్ద ప్రోగ్రామ్ అయింది. ఆ తర్వాత మేము ఈ టామ్సీని హైదరాబాద్లో, తర్వాత వారధి ప్రోగ్రామ్తో మేము స్టార్ట్ చేశాము. అలాగే లాస్ట్ మంత్ మేము విజయవాడలో పెద్ద ఘనంగా చేశాము. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ మే నాడు బెంగళూరులో వారధి ప్రోగ్రామ్ ఉన్నది. ఈ ప్రోగ్రామ్కు మీరందరూ రావాలి మరియు మీకు తెలిసిన తెలుగు వారందరికీ చెప్పాలి. ఈ యొక్క వారధి ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఈ టామ్సీ యొక్క కాన్సెప్ట్ ని అంతటి తీసుకెళ్ళాలి. తెలుగు వాళ్ళు ఉన్న ప్రతి ఏరియాలో, ప్రతి సిటీలో మేము ఈ వారధి ప్రోగ్రామ్ చేస్తున్నాము. వారధి ప్రోగ్రాము చెన్నై, తర్వాత విశాఖపట్నము, బేరాంపూర్, బెల్లారి, సూరత్, అహ్మదాబాద్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, ఖరగ్పూర్, ఈ అన్ని ప్లేస్లో మేము చేయబోతున్నాము. మీరందరూ ముందుకొచ్చి ఈ వారధి తోటి ఈ టామ్సీ యొక్క కాన్సెప్ట్ ని ప్రతి తెలుగు వారింటికి తెల్- తీసుకెళ్ళాలి. నౌ ఇప్పుడు టామ్సీ దగ్గరకు వస్తాం. What is TAMCCI? TAMCCI యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టామ్సీ అంటే ఒకటి ఒక ఛాంబర్ ఆఫ్ కామర్స్. మన తెలుగు వాళ్ళకు బిజినెస్ లో సపోర్ట్ చేయాలి. అది ఎలా చేయాలి అంటే ప్రతి ఏరియాలో, ప్రతి పిన్ కోడ్ లో, ప్రతి వాడకట్టు, ప్రతి విలేజ్, ప్రతి మండల్ లెవెల్, ప్రతి తాలూకా లెవెల్లో మన టామ్సీ బ్రాంచెస్ మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఇటీవలే లాస్ట్ వీక్ లో మేము హైదరాబాద్ లో మీటింగ్ పెట్టాము. సికింద్రాబాద్ లో first branch, Telangana branch start చేశాము.
ఈ బ్రాంచ్ ప్రతి బ్రాంచ్లో ఒక రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు విఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు, తర్వాత హౌస్ వైఫ్స్, వీళ్ళందరూ ఈ టామ్సీ యొక్క లీడర్షిప్ తీసుకోవచ్చు. మీ యొక్క ఏరియాలో మీరు ఒక టామ్సీ సెంటర్ స్టార్ట్ చేయండి. మీరు టామ్సీ సెంటర్ స్టార్ట్ చేసినాక ఏం చేయాలంటే, ప్రతి బిజినెస్ లో మీరు ఇద్దరిద్దరు మెంబర్లు తీసుకోవాలి. ఒక గ్రూప్ లో ప్రతి బిజినెస్ నుండి ఇద్దరు మెంబర్లు ఉంటారు. అంటే ఇద్దరు ఆర్కిటెక్ట్లు, ఇద్దరు లీగల్, ఇద్దరు బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, ఆర్కిటెక్ట్, క్యాటరింగ్, ఇంకా travels, tourism, grocery, food products, beauty products, cosmetics, health care, ఇట్లా ఎన్నో ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ ప్రతి ప్రొడక్ట్ ఇద్దరు ఉంటారు. అలాగే దగ్గర దగ్గర యాభై ప్రొడక్ట్స్ ఉంటాయి మీకు. యాభై సర్వీసెస్ మీకు జీవితంలో కావాలి. ప్రతి బిజినెస్ లో ఇద్దరు ఉన్నా కానీ వంద మంది మెంబర్లు, ఒక గ్రూప్ లో వంద మంది మెంబర్లు ఉంటారు. ఈ వంద మంది మెంబర్లకు ఒక లీడర్ ఉంటాడు. ఆ లీడర్ ఆ సెంటర్ మేనేజ్ చేస్తాడు. తర్వాత వీళ్ళకు మెంబర్షిప్ ఉంటుంది. స్టార్టింగ్ లో ఈ మెంబర్షిప్ కూడా మేము ఫ్రీగా పెట్టాము. మీకు మీకు మంచిగా అనిపిస్తే మీరు తర్వాత మెంబర్షిప్ కట్టవచ్చు. అందుగురించి మీరు అందరు రండి, జాయిన్ కండి. ఈ యొక్క కాన్సెప్ట్ లో మీరు ఆ, మీ యొక్క పార్టిసిపేషన్ చేసి మీ యొక్క బిజినెస్ ని డెవలప్ చేసుకోండి. బిజినెస్ డెవలప్ ఎలా చేయాలంటే, ఈ వంద మంది ఉన్నారు కదా ఆ గ్రూప్ లో, ఒకరినొకరు హెల్ప్ చేస్తారు. నీ యొక్క బిజినెస్ నేను నా ఫ్రెండ్స్ చెప్తాను, నా బిజినెస్ నీ ఫ్రెండ్స్ చెప్పు. అలాగే మనందరం ఒక రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది, అదొకటి. తర్వాత వీళ్ళందరికీ ఏదైతే ట్రైనింగ్ కావాలో, స్కిల్ ట్రైనింగ్ కావాలో, స్పీకర్ కావాలో, అవన్నీ మేము అరేంజ్ చేస్తాము. ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళందరితోటి మేము వాళ్ళకు ఒక special lectures, G S T, income tax, banking, insurance, ఈ పెద్ద పెద్ద కాన్సెప్ట్ అన్ని మేము ఒక స్పీకర్ పెట్టి వాళ్ళకు ఒక అవగాహన ఇస్తాము. ఈ స్పీకర్ ఎందుకు కావాలంటే, ఇది చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు, వాళ్ళకు మార్కెటింగ్ ఉండదు. అందుగురించి ఒకరినొకరికి మనం మార్కెటింగ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేద్దాం మనము. ఇలా హెల్ప్ చేస్తుంటే ఒకరినొకరికి వాళ్ళు ఇన్సెంటివ్, ఒక సపోర్ట్ ఇవ్వాలి. అలాగే ఈ ఈ వంద మంది ఒకరినొకరికి సపోర్ట్ చేసుకుంటారు. అదే అది ఒకరి ఒకరి బిజినెస్ ఇంకొకరికి. ఇలాగే వంద మంది బిజినెస్ చేసుకుంటే మన అందరము ముందుకెళ్ళిపోతాం, మన అందరికి సపోర్ట్ వస్తుంటది. So it's a big network of marketing. So ఇలాగే ప్రతి బ్రాంచ్, ప్రతి సెంటరు, ఇట్లా కనీసం ఒక లక్ష మంది సెంటర్లు మనం చేయాలని మా ఉద్దేశం ఉంది. తర్వాత ఈ సెంటర్ల ఆధ్వర్యంలో ఒక కనీసం ఒక లక్ష మందిని మనం కోటీశ్వరులు చేద్దామని మా ఉద్దేశం ఉంది. సమాజం ఎప్పుడైతే ఆర్థికంగా ముందుకు పోతుందో వీళ్ళందరూ సమాజానికి సపోర్ట్ చేస్తారు. అందుగురించి కమ్యూనిటీ, కల్చర్, ఇంకా కామర్స్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. తర్వాత వీరికి మేము ప్రతి నెల, ప్రతి two two months, three months ఒక పెద్ద సెమినార్ పెడతాము, కాన్ఫరెన్సెస్ పెడతాము. తర్వాత సంవత్సరానికి ఒకసారి ట్రేడ్ ఫేర్ పెడతాము. ట్రేడ్ ఫేర్ అంటే ఒక పెద్ద ప్లేస్ లో, అంటే ఈసారి ముంబై, నెక్స్ట్ టైం తెలంగాణ, హైదరాబాద్, తర్వాత విశాఖపట్నం, ఇట్లా ఎవ్రీ ఇయర్ రొటేషన్ బేసిస్ మీద మనం ఒక పెద్ద ట్రేడ్ ఫేర్ పెడదాము.
ట్రేడ్ ఫేర్ పెడితే వీళ్ళందరూ మెంబర్లందరూ అక్కడ రావాలి, వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ చెప్పుకోవాలి, ఒకరినొకరికి హెల్ప్ చేసుకోవాలి. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే it is like sharing our problems, making our business grow. So మనందరం తెలుగు వాళ్ళము, మన బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలి, మనందరం ముందుకు పోవాలి. ఇది చేసిన తర్వాత మనందరం సమాజానికి కూడా హెల్ప్ చేయాలి. సమాజం అంటే భాష, కల్చర్, ఇవన్నిటి కూడా మనందరము సపోర్ట్ చేయాలి. What ever way, donation అనుకో, పిల్లలకు ఎడ్యుకేషన్ అనుకో, ఇటువంటి విషయాల్లో మనందరము వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళకు సమాజానికి ముందుకు తీసుకెళ్ళాలి. అందుగురించి మేము ఒక వెబ్సైట్ కూడా చేసినాము, టామ్సీ డాట్ ఓఆర్జీ. ఇక్కడ ఇది రాసి ఉన్నది, నా ఈమెయిల్ ఉన్నది. ఈ టామ్సీ కాన్సెప్ట్ లో మీరు అందరూ డైరెక్ట్ జాయిన్ కావచ్చు. మీరు ఒక మీ గ్రూప్ చేయొచ్చు. ప్రతి గ్రూప్ లీడర్ కూడా ఒక ఇన్కమ్ సోర్స్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఒకరినొకరికి ఇన్కమ్ రెఫరల్స్ ఉంటున్నాయి, మెంబర్షిప్ లో కూడా వాళ్ళు కొంచెం మేము షేర్స్ ఇస్తాము. సో అందుగురించి ఇది ఒక మంచి కమర్షియల్ ఆబ్జెక్టివ్ ఉన్నది. దీంట్లో మీరందరు రావాలి, మీరందరికీ చెప్పాలి. ఎస్పెషల్లీ రిటైర్ అయిన వాళ్ళందరికీ చాలా సువర్ణ అవకాశము. అలాగే విఆర్ఏ తీసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ పార్ట్ టైం బిజినెస్ చేయాలన్నా కూడా వాళ్ళు రావచ్చు ఇందులో. ఇంకా ఇంట్లో ఉన్న గృహిణీలు వాళ్ళు కూడా ఈ బిజినెస్ రావచ్చు. చిన్న చిన్న బిజినెస్ ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ సెంటర్ స్టార్ట్ చేయవచ్చు. ఈ సెంటర్ స్టార్ట్ చేయడానికి మీకు ఒక కేవలం ఒక ఒక సాహసం కావాలి కి నేను చేస్తాను. ఇందులో మీ యొక్క కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది, మీ యొక్క మార్కెటింగ్ స్కిల్స్ ఉంటాయి. తర్వాత మీకు అన్ని విషయాలలో మేము సపోర్ట్ చేస్తాము. సో ఈ యొక్క సువర్ణ అవకాశానికి మన తెలుగు వారందరూ ముందుకు రావాలి. తెలుగు వారికి ఒక మనం ఒక మంచి అవకాశము ఈ Telangana Andhra Maharashtra Chamber of Commerce and Industry. We welcome you, we welcome everybody. Join TAMCCI, join support, support community, culture and commerce. జై హింద్, జై తెలుగు.